Audio Jungle.
ఒక అయిపోయిన స్టూడియో వచ్చేసి మన కస్టమర్లు చాలా మంది కూడా ఉంటున్నారండి ఈ మధ్యన. పి ఆటోకి వచ్చేసి టైర్లు తీసుకుందాం అనుకుంటున్నాం. వచ్చేసి మనం ఇప్పుడున్న జనరేషన్లో న్యూ మోడల్ టైర్లు వచ్చేసి ఈ ఏ మోడల్ బండికైనా కానీ ట్యూబ్లెస్ టైర్ తీసుకోవాలా లేదా మామూలుగా ఈ యొక్క ట్యూబ్ ఉండే టైర్ తీసుకోవాలా అని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. ఓకే, దాని గురించి ఈ యొక్క వీడియో. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క టైర్ల గురించి తెలుసుకునే ముందు మనం ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ట్యూబ్ ఉన్న టైర్కి తర్వాత వచ్చేసి ఈ యొక్క ట్యూబ్లెస్ టైర్కి తేడా ఏందని తెలుసుకోవాలన్నమాట. ఇందులో ఏది బెటర్ అనేది కూడా తెలుసుకుందాం మనం. ఇప్పుడు వచ్చేసి ట్యూబ్ ట్యూబ్ ఉన్న టైర్కి ఏంటంటే మనకు ఇప్పుడు ట్యూబ్ ఉన్న టైరు ట్యూబ్ వచ్చింది చూసారుగా, ఎంఆర్ఎఫ్ టైరు. దీనికి వచ్చేసి ఏంటంటే మనకు టైరు తర్వాత వచ్చేసి ట్యూ ఈ యొక్క నెక్ కదా. ఓకే, దీనికి వచ్చేసి ఏంటంటే మనకు బండి ఫిట్టింగ్ ఉన్నప్పుడు దీనికి ఎడ్జ్ అనేది డిస్క్ వచ్చేసి ఇక్కడ లెఫ్ట్ రైట్ ఇటు సైడ్ సైడ్ కాసింది కదా, సైడ్ ఏంటంటే యావరేజ్ ఉంటుంది అనమాట ఈ యొక్క ట్యూబ్ ట్యూబ్ ఉన్న టైర్కి. అదే ట్యూబ్ ట్యూబ్లెస్ టైర్కి ఏంటంటే ఇటు సైడ్ స్మూత్ ఉంది, కొద్దిగా లైట్ కొద్దిగా తేడా ఉంటుంది అనమాట ఇక్కడ ఎడ్జ్ అనేది వచ్చేసి. దానికి దీనికి తేడా ఇదే, బటన్ మొత్తం కూడా సేమ్ టు సేమ్ ఉంటుంది. అయితే ఏంటంటే ఈ ఈ టైర్ వాడేటప్పుడు మనం చాలామంది కస్టమర్లు ఏమనుకుంటారంటే ఈ ట్యూబ్లెస్ టైర్ తీసుకుంటే మనకి చాలా అడ్వాన్స్ ఉంటుంది అనుకుంటారు. ఏంటంటే న్యూ మోడల్ టెక్నాలజీ కాబట్టి ఈ టైర్ మనం ఈ ఈ టైర్ మనం మన బండికి వెహికల్కి వేయటం వల్ల మనం ఎప్పుడన్నా ఇట్లా లాంగ్ పోయినప్పుడు ఎప్పుడన్నా పంచర్ అనేది అయితే మనం అలానే కొంత దూరం తీసుకుపోవచ్చు బండి అనుకుంటాం. కానీ ఇది ఓన్లీ టూ వీలర్కి మాత్రమే సహజం అనమాట. అప్పి ఆటో కుదరదు. అప్పి ఆటోకి మనం పంచర్ అయినప్పుడు అట్లే తీసుకుపోతే ఏమైందంటే ఈ రిమ్ అనేది కంపల్సరీ బెండ్ అయింది. కాబట్టి ఎప్పుడైనా కానీ మనం అలాంటి ఆలోచన అనేది పెట్టుకోవద్దు పెట్టుకోవద్దు కొంత దూరం పోయిద్ది గాలి పోయినా కానీ అనుకోవద్దు అనమాట. రిమ్ కంపల్సరీగా ఈ పని ఈ బండ్లకి ఈ యొక్క ట్యూబ్లెస్ టైర్కి పంచర్ అయినప్పుడు రిమ్ కంపల్సరీ కూడా అలానే తోలితే రిమ్ కంపల్సరీ బెండ్ అవుద్ది అనమాట. కాబట్టి ఎప్పుడైనా కానీ మనం స్టెప్ టైర్ ఉంచుకోవడం మంచిది. ప్లస్ తీసుకునేటప్పుడు టైర్ ఆలోచించి తీసుకోవడం మంచి మంచిది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనం ట్యూబ్లెస్ టైర్ అప్పుడు బైక్ తీసుకుంటాం. సపోజ్కి బైక్ అయినా కానీ చూడండి, మీరు గాలి పోయినప్పుడు మీరు అలానే తోలితే ఏమైందంటే రిమ్ అనేది ఈ యొక్క రిమ్ అనేది కంపల్సరీగా ఏదో ఒక రాయి పట్టినప్పుడు కొద్ది రాయి పట్టినప్పుడు అయినా కానీ కొంచెం అంటే చిన్న చిన్న రాళ్ళు అయితే ఏం కాదు, కొద్దిగా ఎక్కువ రాళ్ళు పట్టినప్పుడు ఏమైందంటే ఈ డిస్క్ అనేది కంపల్సరీగా బెండ్ అవుద్ది అనమాట మనం అలానే తోలడం వల్ల. ఎందుకంటే వెహికల్ వచ్చేసి టూ వీలర్ ఏదైనా కానీ కనీసం ఒక అరవై కిలో కిలోల దగ్గర నుండి కింట ఇరవై కేజీల దాకా ఉంటే వెహికల్ ఉన్నాయి అనమాట, కింట ఉంటాయి అనమాట. అప్పుడు ఏమైందంటే మనం ఈ వెయిట్కి ఇది మనం పోనిచ్చేటప్పుడు ఏదో ఒక రాయి గుద్దినప్పుడు టైర్లో గాలి ఉండదు కాబట్టి డిస్క్ మీద ఎఫెక్ట్ పడిద్ది అనమాట. అది అప్పుడు డిస్క్ అనేది బెండ్ అయింది. ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను. మన మనోడు ఒక బైక్కి గాలి లేదని చెప్పేసి అలానే తోలిండు కొంత దూరం. అది ఒక రాయి బట్టి చిన్న రాయి గుద్దుకున్న దానికి ఎమ్మటే డిస్క్ అనేది వచ్చింది అనమాట. చూడండి ఈ యొక్క టైరు చూసారా, ఈ ఇది మన టూ వీలర్ వచ్చేసి బజాజ్ పల్సరు. డిస్క్ అనేది రాయి దాడడం ఎలా గుద్దుకుంది. ఎలా ఎప్పుడైనా కానీ మనం అతి ఆశతోనే గాలి పోయింది ఏం కాలే టూ డేస్ టైర్ అని చెప్పేసి తోలకపోతే మాత్రం కంపల్సరీగా డిస్క్ అనేది బెండ్ అయ్యి ఖరాబ్ అయింది అనమాట. దీనికి ఏంటంటే సగం లెక్క వెళ్ళిపోయింది డిస్క్ బెండ్ అయ్యి, కానీ కొద్దిగా లాస్ట్లో కొద్దిగా ఉంది. దానివల్ల ఏంటంటే ఈ యొక్క గాలి అనేది కొద్ది కొద్ది తగ్గుతుంది. అంటే ఒక్కసారి మొత్తం పోవట్లేదు కానీ కొద్ది కొద్దిగా తగ్గుతుంది అనమాట. మూడు రోజులకు ఒకసారి పెట్టించాల్సి వస్తుంది. అసలే ట్యూబ్లెస్ టైర్లకి ఏంటంటే మనం గాలి కంపల్సరీగా మూడు రోజులకు ఒకసారి వారానికి ఒకసారి కంపల్సరీ చెక్ చేయించాలి, ఊరికనే తగ్గిద్ది అనమాట. ఎందుకంటే ట్యూబ్ ఉండదు కాబట్టి ఇందులో సైడ్లో ఎడ్జ్లలో ఏడొక్కడ కొద్దిగా లైట్గా మిస్ అయ్యిద్ది గాలి అనేది. ఇంకోటి వచ్చేసి అది బండి వచ్చినప్పుడు ఏంటంటే లైట్ టైర్ అనేది కొద్దిగా షేకింగ్ ఇచ్చింది.
తర్వాత కూడా టైర్ ఏంటంటే మనకు.
అయితే ట్యూబ్లెస్ ఏంటంటే మనం ఎప్పుడు గమనించారా లేదు, మీరు ఎప్పుడైనా కానీ గమనించారా లేదు నాకు తెలియదులే, కానీ గాలి తక్కువ ఉన్నప్పుడు బండి ఏంటంటే మనం పోయేటప్పుడు లైట్గా ముందుకు వెనక్కి లైట్గా ఊగిద్ది, షేక్ ఇచ్చినట్టు షేక్ ఇచ్చినట్టు షేకింగ్ ఇచ్చినట్టు ఉండేది అనమాట ట్యూబ్లెస్ టైర్. అదే ట్యూబ్ ఉన్న టైర్ అనుకో గాలి పర్ఫెక్ట్గా ఉంటుంది కాబట్టి ట్యూబ్ కూడా గట్టిగా ఉంటుంది కాబట్టి లోపల అది షేకింగ్ అనేది ఇవ్వదు. గాలి తక్కువ అయితే మాత్రం ఎప్పుడో ఈ ట్యూబ్లెస్తో పోల్చుకుంటుంది అది కొద్దిగా వస్తుంది అనమాట, ట్యూబ్లెస్ ఎక్కువ వస్తుంది షేకింగ్ అనేది. అయితే ఇంకొచ్చేసి ఇప్పుడు మనం ఇప్పుడు ఈ టైర్ అనేది టైర్ తీసుకున్నాం, ఏ టైర్ అయినా కానీ తీసుకున్నాం, ట్యూబ్లెస్ టైర్ తీసుకున్నాం సపోజ్కి. ఈ ట్యూబ్లెస్ టైర్ తీసుకున్నప్పుడు మనం ట్యూబ్లెస్ టైర్ని మనం ట్యూబ్ ఉన్న టైర్లా మార్చుకోవచ్చా అంటే వచ్చేసి మార్చుకోవచ్చు అనమాట. అదేంటంటే మనం ఈ యొక్క టూ వీలర్కి అయితేనే టైర్ అనేది తీసుకున్న ట్యూబ్లెస్ టైర్ తీసుకున్న కొన్నాళ్ళకు అరిగింది కదా ఒక పది నెలలకి, అప్పుడు ఏం చేయాలంటే మనం ఈ ట్యూబ్ తీసుకొచ్చుకొని ట్యూబ్ అనేది దీంట్లో ఫిట్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని తీయాల్సింది మనం ఇందులో ఓన్లీ యొక్క వాల్ నెక్ అనేది తీసేసి పక్కన పెట్టేసి మళ్ళీ ఈ ఒక ట్యూబ్ అనేది ఫిట్టింగ్ చేసుకోవచ్చు. ఈ అప్పే ఆటోకైనా అంతే, ఈ కొన్నాళ్ళు తోలినాక మళ్ళీ టైర్ అరిగినాక తీసేసి దీన్ని టైర్ అరిగినాక ఈ వాల్ నెక్ తీసేసి మనం ఈ యొక్క ట్యూబ్ అనేది ఫిట్టింగ్ చేసుకోవచ్చు. ఓకే, కాకపోతే ఏంటంటే నైంటీ పర్సెంట్ మీరు టైర్ తీసుకునే ముందు తీసుకునేటప్పుడు ఏ టైర్ అయినా కానీ కంపెనీ టైర్ టూ వీలర్ అయినా కానీ ఈ యొక్క అప్పి బండి అయినా కానీ ఏ బండి అయినా కానీ వెహికల్ దానికి కంపెనీ టైర్ తీసుకుంటే టైర్ లైఫ్ అనేది ఎక్కువ కాలం ఉంటుంది అనమాట. ఎప్పుడైనా కంపెనీ ఏది వాడినా కానీ కంపెనీ టైర్లు అయినా కానీ ఏదైనా కంపెనీ టైర్లు వాడితేనే నైంటీ పర్సెంట్ బండి మనకి లైఫ్ ఎక్కువ ఉంటుంది టైర్లలో. ఈ యొక్క వీడియో ఇంతే ఫ్రెండ్స్. ట్యూబ్లెస్ ట్యూబ్ ఉన్న టైర్కి ట్యూబ్లెస్ టైర్కి తేడా అనేది ఇదే అనమాట. ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లేకండి. అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.